ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించిన దాంట్లో సిట్ విచారణ ఈరోజు ఏదైతే Nandi Nagar లో జరిగిన దానికి 4.5 గంటల పైగా సాగినటువంటి విచారణకు సంబంధించి ఇప్పుడే ముగిసినట్టుగా మనకైతే సోషల్ మీడియాలో ఒక వార్తలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా చూస్తున్నాం మనం ఉదయం నుంచి కూడా telangana రాష్ట్రంలో కానీ, telangana భవన్లో కానీ, లేకపోతే Nandi Nagar నుంచి జరుగుతున్నటువంటి ఈ కోలాహలమైన పరిస్థితికి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి విచారణకు సంబంధించి అయితేనేది, ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి అయితేనేది, మొత్తానికైతే సిట్ అధికారులు పంతం అయితే నెగ్గించుకున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే 160 సిఆర్పిసికి సంబంధించిన నిబంధనలన్నీ కూడా తుంగలో తొక్కి ఈరోజు ఏదైతే Nandi Nagar నివాసంలో kcr సంబంధించిన దాంట్లో ఫోన్ ట్యాపింగ్ అంశంలో కూడా సిట్ అధికారులు అయితే విచారణ పూర్తి చేశారు. దాదాపు 4 గంటల 45 నిమిషాల పాటు జరిగినటువంటి ఈ విచారణలో పలు కీలకమైన అంశాలకు సంబంధించిన దాంట్లో మీద కూడా మనం కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నటువంటి సందర్భం. ఏదైతే telangana రాష్ట్ర సాధన కోసం, telangana ఏ విధంగా నీళ్లు, నిధులు, నియామకాల కోసం kcr పాటుపడ్డటువంటి ఏదైతే ఆ Nandi Nagar నివాసంలోనే ఆ రోజు telangana ఉద్యమానికి నాంది వేసిండు, telangana ఉద్యమాన్ని ఒక ఉర్రూతలు ఇచ్చినటువంటి సందర్భం, telangana ఉద్యమాన్ని ఢిల్లీ స్థాయికి తీసుకెళ్ళినటువంటి సందర్భం, ఆ తర్వాత telangana రాష్ట్రం, telangana రాష్ట్ర సాధన, ఆ తర్వాత 10 ఏళ్ల పాటు అధికారం, ఆ తర్వాత telangana రాష్ట్రంలో అగ్రగామిగా నిలబెట్టినటువంటి సందర్భం. ఈ నేపథ్యంలోనే కూడా మొత్తానికైతే ఏదైతే ఆ సిట్ సంబంధించిన అధికారులు Nandi Nagar వేదికగానే ఈరోజు kcrకి సంబంధించిన దాంట్లో 160 సిఆర్పిసి నిబంధనలు తొంగులో తొక్కి 6:30 తర్వాత అంటే 65 ఏళ్ళు పైబడినటువంటి ఒక వ్యక్తిని, మాజీ సీఎం స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని 4.5 గంటల పాటు అంటే 6:30 దాటిన తర్వాత కూడా విచారణ చేసి కూడా మరొకసారి నిబంధనలు అయితే తుంగలో తొక్కింది. ఇదైతే ప్రభుత్వ వ్యతిరేక ఏదైతే ప్రతిపక్షాన్ని గొంతు నొక్కే కార్యక్రమం ఇలా ప్రభుత్వం చేస్తుందన్న దానికి ఒక నిదర్శనంగా ఈరోజు ఆయన ఎర్రవల్లిలో విచారణ జరగాలని చెప్పేసి కూడా ఒక లేఖ రాసిన ఆయన పూర్తి స్థాయిలో యొక్క విచారణకు సహకరించిన 6:30 తర్వాత కూడా ఆయన విచారించి ఈరోజు ప్రభుత్వం అయితే కక్ష సాధింపును అయితే సాధించుకుందని కూడా స్పష్టం చేసుకోవచ్చు. దాదాపుగా ఒక 50 పైగా ఈరోజు సిట్ ప్రశ్నలు సిట్ అధికారులు అడిగినట్టుగా మనకైతే వార్తలు అయితే అందుతూ ఉన్నాయి. ఆ వార్తలన్నిటి కూడా ఆయన kcr పూర్తిగా విచారణకు సహకరించారు. సహకరించిన తర్వాత ఆయన అన్నిటికీ కూలంకషంగా సావధానంగా ఆ సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకు సంబంధించిన దాంట్లో కూడా ఆయన సమాధానాలు ఇచ్చినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో కూడా మొత్తానికి ఈ ఫోన్ ట్యాపింగ్ అనే అంశానికి ఏ విధంగా జరిగింది, ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన దాంట్లో ఎవరైనా ఆదేశాలు ఇచ్చారా అంటే పెద్ద ఆయనకు సంబంధించిన దాంట్లో కదా, ఎవరో పెద్ద ఆయన అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో, కానీ సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలు ఏదైతే ఉందో, ఎవరైతే ఈ యొక్క అధికారులు సిట్ ఎస్ఐబికి సంబంధించిన దాంట్లో ఏ విధంగా ఆదేశాలు వెళ్ళి ఎవరు ఫోన్ ట్యాపింగ్ చేశారనే అంశానికి సంబంధించిన దాంట్లో ఇక్కడ ప్రశ్నలు అడిగినట్టుగా మనకు తెలుస్తా ఉంది. దానికి ఆయన సానుకూలంగా సమాధానం చెప్పారు. ఎవరైతే సీఎం హోదాలో రాష్ట్ర ప్రగతికి, శాంతి భద్రతకు సంబంధించిన విషయంలో, లేకపోతే శాంతి భద్రత విఘాతం కలిగించే అంశానికి సంబంధించిన దాంట్లో పోలీసు యంత్రాంగం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఆ నేపథ్యంలో కూడా ఎవరైతే రాష్ట్ర సంబంధించిన శాంతి భద్రతల అంశానికి అయితేనేది, రాష్ట్రానికి చెడ్డ పేరు తీసుకొచ్చే వ్యక్తులైతేనేది, సంఘ విద్రోహ శక్తులకు సంబంధించి అయితే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. కానీ దాంట్లో తమ ప్రమేయం ఏమి ఉండదు, ప్రభుత్వ ప్రమేయం కానీ ముఖ్యమంత్రి హోదాలో తమ ప్రమేయం కూడా ఏముండదు అని చెప్పేసి కూడా kcr యొక్క సిట్ అధికారులకు సమాధానాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే telangana ఉద్యమ సాధనకు సంబంధించిన దాంట్లో నుంచి కూడా ఆ తర్వాత జరుగుతున్న పరిణామ క్రమం ఏదైతే ఆ తర్వాత telangana రాష్ట్రానికి సంబంధించిన ఏ విధంగా తీసుకొని వచ్చినామని సంబంధించి తర్వాత ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఈ కక్ష సాధింపు ధోరణిలో భాగంగానే ఈరోజు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని అలాగే 65 ఏళ్ళు పైబడిన వ్యక్తికి సంబంధించిన దాంట్లో మీద విచారణ తీస్తున్న విధానం అయితేనేది, సిట్ అధికారులు పడుతున్నటువంటి పంతానికి సంబంధించిన దానికైతేనేది కూడా మొత్తానికైతే kcr సంబంధించినటువంటి విచారణ లో భాగంగా కొన్ని అంశాలకు సంబంధించి ఆయన సిట్ అధికారులను అడిగినట్టుగా తెలుస్తుంది. ఏదైతే ముందుగా తన నోటీసులకు ఏ విధంగా సమాధానం ఇచ్చారు, తర్వాత ఖచ్చితంగా ఈరోజు Nandi Nagar లోనే ఎందుకు విచారణ జరపాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి కూడా సిట్ అధికారులను kcr ప్రశ్నించినట్టుగా కొన్ని వార్తలు అయితే మనకంతా ఉన్నాయి. దీని తర్వాత మొత్తానికి సిట్ విచారణ అనంతరం ఆయన నేరుగా telangana భవన్కి వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ ఆయన అక్కడ ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది. అంటే మొత్తానికి telangana రాష్ట్ర సాధకుని హోదాలో telangana ఉద్యమం నుంచి telangana సాధన ఒక వేదిక అయినటువంటి ఈ Nandi Nagar వేదికగానే ఈరోజు ఒక విచారణ పేరిట ఎలాంటి ఒక బేస్లెస్ సంబంధించినటువంటి ఒక కేసులో విచారణ పేరిట తీసుకొచ్చినటువంటి ఈరోజు సిట్ అధికారులు చేసినటువంటి ఒక విచారణకు సంబంధించిన దాంట్లో అసలు ఏ విధమైన ఎవిడెన్స్ తోటి తనను విచారిస్తున్నారని చెప్పేసి కూడా kcr అడిగినట్టుగా మనకైతే కొన్ని వార్తలు అయితే వస్తున్నటువంటి సందర్భం. మొత్తానికైతే ఈ ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి కూడా మొదటగా harish rao, ఆ తర్వాత ktr, ktr తర్వాత కూడా సంతోష్ రావు, తర్వాత ఇప్పుడు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి తొలి telangana ముఖ్యమంత్రి kcr కూడా 2 రోజుల కింద 3 రోజుల కింద నోటీసులు ఇవ్వడం, నోటీసులు ఇచ్చిన తర్వాత ఆయన వెంటనే ఆయన సమాధానం ఇవ్వడం, పురపాలక ఎలక్షన్లు ఉన్నాయి, ఆ ఎలక్షన్ల నేపథ్యంలో కూడా కొంచెం వెసులుబాటు ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరడం, ఇక నుంచి నన్ను ఏమైనా విచారణ చేస్తే నా నియోజకవర్గంలో ఉన్న ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలోకి రావాలని చెప్పేసి కూడా ఆయన చెప్పడం, ఆ చెప్పిన దానికి సంబంధించిన దాంట్లో కూడా సిట్ అధికారులు కొంచెం దుందుడుకు వ్యవహారంగా చేసినట్టుగా తెలుస్తూ ఉంది. దానికి కొంచెం నిబంధనలకు పూర్తి స్థాయిలో నిబంధనలకు సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో తుంగలో తొక్కేసి ఈరోజు సిట్ అధికారులు ఎర్రవల్లిలోని నివాసంలో ఆయన ఇంటి గోడకు నోటీసులు అతికేయడానికి కూడా ఆయన తీవ్ర స్థాయిలో తప్పుపట్టిన మాట మనందరం విన్నాం. ఆ తర్వాత ఆయన ఏసీబీకి రాసిన, జూబ్లీహిల్స్ ఏసీబీకి రాసిన సందర్భంలో కూడా ఏది ఏమైనా కూడా ఇది ఒక అసంబద్ధమైన విచారణ, ఆ విచారణకు సరిగ్గా సిట్ అధికారులు స్పందించకపోయినా సిట్ అధికారులు కావాలని చెప్పేసి తనని ఇబ్బందులు పెడతా ఉన్నా కూడా పూర్తి స్థాయిలో నేను విచారణకు హాజరవుతానని చెప్పేసి కూడా ఆయన ఈరోజు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి కూడా నేరుగా భారీ ర్యాలీతో ఆయన Nandi Nagar నివాసానికి 3 గంటల ప్రాంతంలో చేరాడు. అంతకంటే ముందే ఒక గంట ముందే ఎవరైతే సిట్ అధికారులు అక్కడికి వచ్చేసిన తర్వాత ముగ్గురిని పైకి అలౌ చేశారు. ఈ యొక్క పూర్తి విచారణను కూడా ఆడియో రూపంలో వీడియో రూపంలో కూడా రికార్డ్ చేశారు. రికార్డ్ చేసిన తర్వాత ఏ ప్రశ్నలు అడిగారు, ఏం కథానికి సంబంధించిన దాని మీద కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు రికార్డులు తీసుకున్నారు. దాని తర్వాత రైటర్ సంబంధించిన దాంట్లో ప్రతి kcr చెప్పినటువంటి ప్రతి సమాధానానికి కూడా వాళ్ళు రికార్డ్ చేసినట్టుగా మనకైతే ఒక వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తానికి ఒక కక్ష సాధింపు ధోరణిలో భాగంగా ఈరోజు కేవలం వ్యక్తిగత కక్షలు, తర్వాత తమ పైన ఉన్నటువంటి ఒక అక్కసు భావంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కూడా ఈ యొక్క సిట్ అధికారులను కూడా ప్రేరేపిస్తూ ఉన్నారు. ప్రేరేపించిన క్రమంలో సిట్ అధికారులు కూడా హద్దులు మీరుతున్నారు. 160 సిఆర్పిసి ప్రకారం ఒక 65 ఏళ్ళు దాటినటువంటి ఒక వ్యక్తిని 6:30 తర్వాత విచారించకూడదని ఒక నిబంధన ఉన్నా కూడా దాన్ని కూడా తుంగలోకి తొక్కినట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈరోజు 6:30 దాటిన తర్వాత కూడా ఆయన విచారణ కొనసాగింది. అంటే దాదాపు 4 గంటల 45 నిమిషాల పాటు కొనసాగినటువంటి ఈ విచారణలో ఏమేం ప్రశ్నలు అడిగిరు, ఏం సమాధానం చెప్పారు అని చెప్పేసి మరి కాసేపట్లో kcr ప్రెస్ మీట్ పెట్టి కూడా ప్రజల ముందు ఉంచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఆయన నేరుగా ఏదైతే Nandi Nagar నుంచి ఆయన telangana భవన్కు చేరుకున్న అవకాశం ఉంది. telangana భవన్ చేరుకున్న తర్వాత అక్కడ ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తానికైతే ఈ యొక్క సిట్ విచారణకు సంబంధించిన దాంట్లో 2024 పంజగుట్ట పిఎస్లో నమోదైనటువంటి కేసుకు సంబంధించిన దాంట్లో సాక్షులుగా మొదటగా harish rao, ఆ తర్వాత KTR, BRS party working president KTR, ఆ తర్వాత brs పార్టీ ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్నటువంటి మాజీ రాజ్యసభ సభ్యులు సంతోష్ రావును కూడా ఇప్పటికే జూబ్లీ హిల్స్ సంబంధించినటువంటి సిట్ ప్రధాన కార్యాలయంలో విచారణ చేసిర్రు. అంతకంటే ముందు ఏదైతే పూర్తిగా ఈ విచారణకు సంబంధించిన దాంట్లో ఈ సాక్షులుగానే విచారించే క్రమంలో కూడా ఏదైతే harish రావుకి ఇచ్చినటువంటి నిబంధనలు ఏదైతే ఉన్నాయో, లేకపోతే harish రావుకి ఇచ్చినటువంటి నోటీసులు ఏదైతే ఉన్నాయో ఆ నోటీసులకు సంబంధించిన దాంట్లో కూడా ఆయన అడ్రస్లో కాకుండా వేరే దగ్గర ఇవ్వడం, అక్కడి నుంచి కూడా ప్రారంభమైంది ఒక సిట్ అధికారుల నిబంధనలకు తుంగలో తొక్కడం. ఆ తర్వాత తన విషయంలో కూడా అదే జరిగిందని చెప్పేసి లేఖలో kcr స్పష్టంగా చెప్పిన నేపథ్యాన్ని కూడా మనం చూసినాం. ఈ నేపథ్యంలో కూడా మొత్తానికి ఈ సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకు సంబంధించిన దాంట్లో కొంచెం ఆ లోపల ఏదైతే సిట్ విచారణకు సందర్భంగా కొంచెం kcr కొన్ని మాటలు, అంటే నేను ఈ యొక్క telangana ఆత్మ కోసం, telangana ఆత్మ గౌరవం కోసం, telangana ప్రత్యేక సాధన కోసం ఈ ఇంట్లోనే నేను ఎన్నోసార్లు సమాలోచనలు జరిపాను మేధావులతోటి, లేకపోతే telangana వస్తే ఏ విధంగా రావాలి, telangana ను తీసుకురావడంలో ఏ విధంగా కసరత్తులు చేయాలి, telangana తీసుకురావడంలో ఎంతమంది మేధావులతో కలుపుకొని పోవాలి, ఎంత పోరాటం చేయాలని చెప్పేసి ఈ ఇంట్లోనే నేను చేశాను. ఆ తర్వాత ఇక్కడి నుంచే telangana ఉద్యమానికి సారథై ఢిల్లీకి వెళ్ళాను. ఢిల్లీ నుంచి కూడా ఢిల్లీ మెడల్ వంచి ఈరోజు telangana ఉద్యమాన్ని తీసుకొని వచ్చాను. telangana ఉద్యమాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళాను. ఆ తర్వాత telangana సాధించిన తర్వాత ఇంత చేసిన తర్వాత telangana రాష్ట్రాల్లో కూడా చాలామంది ఒక స్వయం ప్రతిపత్తిక రాష్ట్రంగా కావడంలో, telangana రావడంలో తన వంతు ఇంత పాత్ర ఉన్న నేపథ్యంలో కూడా ఇక్కడ నా మీద ఇక్కడ విచారణ చేయడం ఏంటి అనే అంశానికి సంబంధించి కూడా kcr sit అధికారులతో ప్రస్తావించినట్టుగా కూడా మనకైతే కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మొత్తానికి సిట్ అధికారులు అడిగిన ప్రశ్నలు ఏదైతే ఉన్నాయో ప్రశ్నలకు సంబంధించి, లేకపోతే సిట్ అధికారులు ఏదైతే వాళ్ళు ముందస్తుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి క్వశ్చన్స్, అంటే ముందు నుంచి కూడా ఈ యొక్క సాక్షులకు అంటే ఎస్ఐబికి సంబంధించిన దాని మీద అప్పుడున్నటువంటి అధికారులు ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారు, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన దాని మీద దీంట్లో వేరియస్ అంశాలకు సంబంధించి గత కొద్ది కాలంగా ఈ అధికార పక్షంలో ఉన్నటువంటి మంత్రుల స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక ఆరోపణలు చేస్తున్నట్టుగా ఇది జరిగిందా లేదా అనే అంశానికి సంబంధించి సిట్ అధికారులు అడిగిన ప్రశ్నలకు ఆయన సానుకూలంగా సావధానంగా సమాధానం ఇచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఈ యొక్క కేసుకు సంబంధించిన అంశంలో కూడా ఒక బేస్లెస్ కేసును పట్టుకొని ఈరోజు తన మర్యాదని లేకపోతే telangana సాధించినటువంటి ఒక లెగసీ ఉన్న వ్యక్తిని ఇంత ఇబ్బందులు పాలు చేస్తున్నప్పుడు మొత్తం పరిపాలనకు గాలి వదిలేసి మొత్తం వీళ్ళు ఇచ్చినటువంటి ఒక మేనిఫెస్టో, ఏ పార్టీకైనా ఒక భగవద్గీత లాంటి మేనిఫెస్టోలో వీళ్ళు చెప్పినటువంటి ఏదైతే 6 గ్యారెంటీలు అయితే ఉన్నాయో, లేకపోతే 420 హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలని పక్కదారి పట్టించేందుకు ప్రజలకు ఇవ్వలేక ఈరోజు ఒక డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అంశానికి ఈరోజు తెర మీద తీసుకొస్తున్నారు. తెర మీద తీసుకొచ్చే క్రమంలో ఏదైతే పురపాలక సంఘ ఎలక్షన్లు నడుస్తూ ఉన్నాయి, ఈరోజు ఇప్పటికే అన్ని పార్టీలు కూడా పురపాలక సంఘ సంబంధించినటువంటి ఎలక్షన్లో తలమూలకమై ఉన్న వేళ ఒక పార్టీగా ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేతగా లేకపోతే బీ ఫామ్లు కానీ లేకపోతే ఏ ఫామ్లు కూడా అందియాల్సిన సమయంలో ఈరోజు పురపాలక సంఘ ఎలక్షన్లో కూడా ఒక దృష్టి సారించకుండా ఈరోజు తనని ఫోన్ ట్యాపింగ్ అనే ఒక అంశానికి సంబంధించి ఇలా విచారణ వెలువడం, ఇన్ని గంటల పాటు తనని విచారించడం ఏంటని చెప్పేసి కూడా kcr అన్నట్లుగా మనకు తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఈ యొక్క సిట్ విచారణకు సంబంధించిన దాంట్లో ఒక కీలక ఘట్టం ఏదైతే kcr విచారణ అయితే పూర్తయింది. పూర్తయిన తర్వాత సిట్ అధికారులు ఏ విధంగా ముందుకెళ్తారు, ఈ యొక్క సిట్ అధికారులు ఈరోజు kcr ఇచ్చినటువంటి సమాధానాల పట్ల ఏ విధంగా ఈ యొక్క సిట్ విచారణ ఏ విధంగా ప్రభుత్వానికి నివేదిస్తారనే అంశానికి సంబంధించి కూడా త్వరలోనే మనకు తెలిసే అవకాశం ఉంది. మొత్తానికైతే సిట్ విచారణ 4 గంటల 45 నిమిషాల పాటు జరిగినటువంటి ఈ విచారణలో ఏం చెప్పిండ్రు, ఏం సిట్ అధికారులు ఏం ప్రశ్నలు అడిగిండ్రు, ఈయన ఏ ఒక సాక్షిగా, ఒక ప్రధానమైనటువంటి సాక్షిగా ఏం సమాధానాలు చెప్పిండ్రు అనే అంశానికి మరి కాసేపట్లో kcr ప్రెస్ మీట్ పెడితే కానీ మనకు తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి ఒక డైవర్ట్ పాలిటిక్స్ అంటే ఒక ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లో లేకపోతే ముఖ్యమంత్రి స్థాయి కనుసన్నల్లో లేదా పోలీసు యంత్రాంగం 160 సిఆర్పిసిని కూడా నిబంధనలను తుంగలో తొక్కేసి ఆయనని ఎక్కడైతే అక్కడ విచారణ చేయాల్సిన అవసరం ఉన్నా, ఒక సాక్షిగా ఎక్కడ ఆయన కోరుకున్న చోట విచారణ చేయాల్సిన అవసరం ఉన్నా కూడా కావాలని చెప్పేసి ఒక కక్షపూర్వకంగా లేకపోతే ఒక దురుద్దేశపూర్వకంగానే ఈరోజు కేసీఆర్ని Nandi Nagar నివాసానికి రప్పించారు. రప్పించిన తర్వాత ఆయన ఇక్కడ కూర్చోబెట్టేసి ఒక మానసిక ఆనందం పొందుతున్నారని చెప్పేసి కూడా ఇక్కడ telangana కు సంబంధించినటువంటి అన్ని శ్రేణులు దుయ్యబడుతున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు ktr వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా ట్విట్టర్లో కూడా స్పందించారు. ఇట్లాంటి కేసులు, ఇట్లాంటి విచారణలు ఏమో కొత్త కాదు. ఈ విచారణకు సంబంధించిన దాంట్లో కూడా ఆయన ఎన్నో ఎదుర్కొన్నారు. ఢిల్లీ మెడలు వంచేసిన తర్వాత ఢిల్లీ మెడలు వంచేసి తీసుకొచ్చిన telangana రాష్ట్రానికి, telangana రాష్ట్రం తీసుకొస్తే ఈరోజు ఈ విచారణ పేరిట ఆయన వ్యక్తిత్వ హననానికో లేకపోతే కేసీఆర్కి సంబంధించిన లెగసీని తగ్గించే ప్రయత్నం అయితే చేయజాలరని చెప్పేసి కూడా ఆయన సోషల్ మీడియాలో అన్నమాట. తర్వాత telangana కోసం సాగిన సుదీర్ఘ పోరాటంలో సెకండ్ కాలం కూడా ఒక్క పక్కకు తప్పుకొని దిశాలి ఈ రాష్ట్రం కోసం ఎన్ని కష్టాలు ఎదురైనా వెనకాడని వ్యక్తి kcr. దుష్ట శక్తులకు వ్యతిరేకంగా పర్వతంలో నిలబడ్డ మనిషి kcr. మీ చిల్లర రాజకీయాలకు, నీచమైన ఎత్తుగడలకు ఆయన ఈరోజు వణికిపోయే వ్యక్తి కాదు. kcr అజేయుడు. మూర్ఖుల చరిత్రను సృష్టించడం పక్కన పెడితే కనీసం చరిత్రను అర్థం కూడా చేసుకోలేరు. ఆయన పేరు వింటేనే మీకు వణుకు పుడుతుంది. ఆయన పేరు ఎత్తే స్థాయి కూడా మీకు లేదు. మీరు ఈ రోజు ఎంత విషం చిమ్మినా ఆయన ఎవరేం చేయలేరు. kcr అంటే telangana చరిత్ర, చరిత్రలో కనీసం మీకు ఒక పేజీ కూడా ఉండదు. ఇట్లాంటి బేస్లెస్ కేసులలో ఈ ఫోన్ ట్యాపింగ్లు అని చెప్పేసి కూడా వ్యక్తిత్వ హననాలకు అక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఆ తర్వాత అప్పుడున్నటువంటి మంత్రులకు సంబంధించిన దాంట్లో కూడా పారిశ్రామికవేత్తలకు అయితేనేది, లేకపోతే సినిమా తారలకు సంబంధించిన దాంట్లో అయితేనేది, ఏది పడితే అది మంత్రుల స్థాయిలో కూడా మాట్లాడిన వ్యక్తి విషయాన్ని కూడా మనం గమనించాల్సిందే. ఈ నేపథ్యంలో కూడా ఈ విచారణ అనేది kcr చరిత్రని, కేసీఆర్కి సంబంధించిన చరిష్మాని ఏమాత్రం తగ్గదు. ఆయన తప్పనిసరిగా ఇచ్చిన మాట ప్రకారం విచారణకు పూర్తి స్థాయిలో సహకరించారు. సహకరించిన తర్వాత సిట్ అధికారులు అడిగిన ప్రతి ప్రశ్న కూడా ఆయన సమాధానం చెప్పారు. అసలు ఇట్లాంటి కేసుకు సంబంధించిన దాని మీద కూడా ఆయన యొక్క లెగసీని మాత్రం ఎవరు తగ్గించలేరని చెప్పేసి కూడా ఇటు brs శ్రేణులు చెప్తున్నటువంటి మాట. మరి కాసేపట్లో ఈ యొక్క సిట్ విచారణకు సంబంధించి అధికారులు అడిగిన ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలు కూడా kcr మరి కాసేపట్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టి కూడా కూలంకషంగా ప్రజల ముందు ఉంచే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా సిట్ అధికారులు ఇప్పటికే Nandi Nagar నుంచి వాళ్ళు బయలుదేరి వాళ్ళు ప్రధాన ఆఫీస్ అయినటువంటి జూబ్లీహిల్స్ సిట్ ఆఫీస్ కూడా బయలుదేరారు. అక్కడ ఆయన kcr విచారణలో భాగంగా రికార్డ్ చేసినటువంటి ఆడియో వీడియో టేపులను కూడా అక్కడ భద్రపరిచే అవకాశం ఉంది. దాని తర్వాత పలు కీలకమైన పత్రాల్లో ఆయన ఏదైతే చెప్పిండో దానికి ఆ రికార్డు కానీ లేకపోతే అవన్నీ కూడా తీసుకొని ఇప్పటికే Nandi Nagar నుంచి వాళ్ళు బయలుదేరి సిట్ ఆఫీస్కు వెళ్ళినటువంటి సందర్భం ఉంది. మొత్తానికైతే ఉదయం నుంచి కూడా telangana వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి kcr విచారణ సందర్భంగా ఒక బేస్లెస్ కేసులో ఈరోజు ఆయన మీద కావాలని చెప్పేసి ఒక దురుద్దేశపూర్వకంగా కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈరోజు ఆయన విచారణ చేశారని చెప్పేసి brs శ్రేణులు కూడా ముక్తకంఠంలో గర్జించాయి. అక్కడక్కడ రాస్తారోకలు, ధర్నాలతో పాటు ముఖ్యమంత్రి దిష్టిబొమ్మలు కూడా ఎక్కడక్కడ దగ్ధం చేసినటువంటి పరిస్థితి. దీంతో పాటు ముఖ్యంగా అంటే ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక శాంతియుతంగా జరుగుతున్నటువంటి యొక్క నిరసనలో భాగంగా పోలీసుల అత్యుత్సాహం కూడా ఈరోజు మనం చూస్తాం. telangana భవన్ చుట్టూ కూడా వందల సంఖ్యలో పోలీసులు, అలాగే Nandi Nagar చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తునటువంటి పోలీసుల మోహరింపు చూడడాన్ని బట్టి కూడా ఈ యొక్క విచారణకు సంబంధించిన ఒక డైవర్ట్ పాలిటిక్స్కు తెరలేపిందని చెప్పేసి కూడా brs శ్రేణులు మండిపడుతున్నటువంటి విషయం. మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించిన దాంట్లో ఇటు ప్రతిపక్షాలకు సంబంధించి అయితేనేది, లేకపోతే అక్కడ అధికార పక్షాలకు సంబంధించినటువంటి అయితేనేది వాదనలకు సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. kcr విచారణ తర్వాత ఆ యొక్క ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఆయనకి ఇచ్చినటువంటి ఏదైతే నోటీసులు ఏదైతున్నాయో ఈ యొక్క తర్వాత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వచ్చినటువంటి ఆరోపణలకు సంబంధించిన అయితే ఈ సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బృందం ఏ విధంగా తీసుకుంటుంది. యొక్క ఈ నలుగురి ఇప్పటికే నలుగురికి సంబంధించిన దాని మీద కూడా స్టేట్మెంట్ అనేది రికార్డు చేయడం జరిగింది. మొదటగా harish rao, తర్వాత ktr, ఆ తర్వాత సంతోష్ రావుకు సంబంధించిన, తర్వాత ఈరోజు kcr సంబంధించిన ఈ నాలుగు కూడా ఇప్పటికే వాళ్ళు రికార్డు రూపంగా కూడా విచారణకు సంబంధించి ఒక సాక్షులుగా వాళ్ళు హాజరయ్యారు. హాజరైన తర్వాత ఈ పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ అనే అంశానికి సంబంధించిన దాంట్లో కూడా ఒక సిట్కు అయితే వాళ్ళు పూర్తి సహకరించిన నేపథ్యం మనకైతే ఉంది. మొత్తానికైతే చూడాలి అసలు సిట్ విచారణకు సంబంధించిన దాంట్లో ఏం చేసి ఏం అడిగినరు, సిట్ అధికారులు ఏం చేసిర్రు, kcr యొక్క సిట్ అధికారులకు ఏం చెప్పారు అనే అంశానికి మరి కాసేపట్లో ఆయన ప్రజల ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ సిట్కు సంబంధించిన దాంట్లో ఎట్లాంటి వార్తలకు సంబంధించి అయితే నమ్మొద్దని చెప్పేసి కూడా brs పార్టీ శ్రేణులు చెప్తున్నారు. దీంతో పాటుగా ఏదైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ అనుకూలమైనటువంటి పత్రికల్లో, ప్రభుత్వ అనుకూలమైనటువంటి సోషల్ మీడియా హ్యాండిల్స్లో కానీ, లేకపోతే ప్రభుత్వ అనుకూలమైనటువంటి టీవీల్లో ఉదయం నుంచి కూడా పలు వార్తలు కూడా వండి వారుస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. kcr మెడకు చుట్టుకున్న ఉచ్చు అని చెప్పేసి, kcr భావోద్వేగానికి లోనయ్యాడని చెప్పేసి కూడా పలు మీడియా ఛానల్లో వస్తున్నటువంటి వార్తలకు సంబంధించిన దాంట్లో కూడా brs శ్రేణులు ఒక్కసారిగా భగ్గుమన్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ఇట్లాంటి విచారణలు kcr, ఇట్లాంటి కేసులు కానీ లేకపోతే ఇట్లాంటి ఒత్తిళ్లు కానీ kcrకి ఏం కొత్త కాదు. ఎన్నో తట్టుకొని ఈరోజు telangana సాధనలో telangana సాధించినటువంటి వ్యక్తిగా ఆయన యొక్క కీర్తిని కానీ ప్రతిష్టని కానీ తగ్గించే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, లేకపోతే ఇటు సిట్ విచారణలో భాగంగా అధికారులు ఇస్తున్నటువంటి లీకులకు కానీ ఆయన భయపడే వ్యక్తి అయితే కాదు. ఎట్టి ఏమైనా కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ లాగా telangana రాష్ట్రం కోసం, telangana ప్రయోజనాల కోసం, telangana సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కోసం కూడా kcr ఎప్పుడు కూడా ముందుంటారని చెప్పేసి కూడా brs శ్రేణులు స్పష్టం చేస్తున్నటువంటి ఒక కక్ష సాధింపు ధోరణిలో భాగంగా ఈరోజు గతంలో ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే రాష్ట్ర శాంతి భద్రత విఘాతం కలిగించే వ్యక్తులు అయితేనేది, లేకపోతే రాష్ట్రంలో సంబంధించి అలజడి సృష్టించే వ్యక్తులకు సంబంధించిన దాని మీద ఆయన మాట్లాడిన విధానం కానీ, లేకపోతే కొంతమంది ఈరోజు అధికారంలోకి ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిగత ఒక తృష్ణ నేపథ్యంలో ఒక వ్యక్తిగత ఏదైతే పెట్టుకున్నారో అంటే ఒక గర్జి విషయంలో కానీ ఆయన kcrని అయితే ఈరోజు విచారణకైతే పిలవగలరు కానీ ఆయన యొక్క లెగసీని తగ్గియలేదని చెప్పేసి కూడా brs పార్టీ శ్రేణులు చెప్తున్నటువంటి మాట. ఏదేమైనా కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడ కోలాహలమైన వాతావరణమే ఉంది. telangana భవన్ వద్ద అయితే Nandi Nagar నుంచి 3 గంటల పాటు అయినటువంటి విచారణ 8 గంటలకు పూర్తయిన నేపథ్యంలో కూడా మరి కాసేపట్లో పూర్తి వివరాలతో పాటు ప్రజల ముందుకు సిట్ అధికారులకు సంబంధించినటువంటి అడిగిన ప్రశ్నలు, ఫోన్ ట్యాపింగ్ అనే అంశానికి సంబంధించిన దానిలో kcr స్పందించే అవకాశం అయితే ఉంది.